మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రం NFC Nagar 1వ వార్డు, 2వ వార్డులలో మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటింట ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి పట్నం సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, కౌన్సిలర్ బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ జంపల రమేష్, మచ్చద్దర్ రెడ్డి, మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, మల్లేష్ యాదవ్, యూత్ అధ్యక్షులు సంజీవ్ ప్రభాకర్ రెడ్డి, సాయిరాం, సుధాకర్ రెడ్డి, మహిళలు తదితరులు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు NFC Nagar రెండవ వార్డు ప్రచారం ప్రారంభమైంది. ఇంటింట ఈ ఆరు పథకాల స్కీమ్ గురించే చెప్తున్నారు. ప్రతి ఇంట్లో బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ కాంగ్రెస్కే ఓటేస్తామని, సునీతా మహేందర్ రెడ్డిని గెలిపిస్తామని అందరూ హామీ ఇస్తున్నారు.
టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా గత 10 ఏళ్ల నుంచి కూడా ఏవి నెరవేర్చలేదు. దానికి గాను మాకు ఓటర్లు కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా గవర్నమెంట్ ఇచ్చి మమ్మల్ని అందరికీ గవర్నమెంట్ పంపించినది జనాలు చెప్పారు. ఏవైతే మేము 6 పథకాలు ఇచ్చామో ఈరోజు ఎన్ఎఫ్సిలో ప్రచారం చేస్తుంటే 6 పథకాలలో కూడా 3 పథకాలు మంజూరైనాయి. ఆ విషయంలో కూడా జనాలు ఓటర్లు కూడా సంతృప్తిగా ఉన్నారు.
लोगो टच करो भाई। अरे लोगो टच करो।
కొన్ని విషయాలలో మాత్రం కరెంటు బిల్లు జీరో రాలేదన్నందుకు నాకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఎవరికైతే వైట్ రేషన్ కార్డు లేదో వాళ్ళని కూడా ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పాము. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఫ్రీ వచ్చినందుకు సంతోషంగానే ఉన్నారు. మిగతా గ్యాస్ సిలిండర్ల గురించి కూడా కొద్ది ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా మా వార్డు వైజ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు ఇనిషియేటివ్ తీసుకొని ఆ సమస్యలను కూడా సాల్వ్ చేస్తామని ఓటర్లకి చెప్పినాం. అదేవిధంగా ఈరోజు సునీతా మహేందర్ రెడ్డి గారికి స్వచ్ఛందంగా ఓట్లు వేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మేము మిగతా 17 వార్డులు ఉన్నాయి. ఈరోజు ఏదైతే రెండో వార్డులో మేము ప్రచారం చేశామో ఇక్కడి నుంచి నెల రోజులు కూడా మేము 17 వార్డులు తిరుగుకుంటా కాంగ్రెస్ పార్టీకి కష్టపడతామని చెప్పేసి మరొకసారి సునీతా మహేందర్ రెడ్డి గెలిపించాలని ఆశిస్తూ జై కాంగ్రెస్.
పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా నియోజకవర్గ పెద్ద లీడర్ల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్లో 1వ వార్డు నుంచి ఎలక్షన్ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ఒక కార్యక్రమానికి మున్సిపల్ అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రచారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మనం కొన్ని సంక్షేమ పథకాలు ఏవైతే హామీ ఇచ్చినామో ఆ పథకాలను మనం చూపించుకోవడం పోతే ఉచిత బస్సే కావచ్చు, కరెంటు బిల్లులే కావచ్చు, చాలామందికి లబ్ధి చేరుతుంది. కావున ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మన అభ్యర్థి సునీతారెడ్డి గారికి మంచి మన ఎన్ఎఫ్సి నుండి, మన ఘట్కేసర్ మున్సిపల్ నుంచి మంచి మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మా యొక్క యువకులు కానీ విద్యార్థులు కానీ కష్టపడడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఇదే విధంగా పార్లమెంట్లో అత్యధిక మెజార్టీతో మన పట్నం సునీతా మహేందర్ని గెలిపించుకోవడానికి ప్రతి కార్యకర్త కష్టపడి ఈ నెల రోజులు కష్టపడి గెలిపించుకుంటే మన రేవంత్ రెడ్డి గారికి కూడా, సీఎం గారికి మంచి పేరుంటుంది. కావున ప్రతి కార్యకర్త, యువజన కాంగ్రెస్ నాయకులు కూడా అందరూ కూడా ఈ 15-20 రోజులు చాలా కష్టపడితే మనం మంచి మెజార్టీ సాధించి మన నియోజకవర్గానికి మంచి అభివృద్ధి పనులు చేపించుకునే అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కానీ ఈరోజు NFC నగర్లో ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు కలుపుకొని ఈరోజు ఇంటింటి కార్యక్రమం, అదేవిధంగా మెయిన్ రోడ్లో కూడా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ అన్న గారు, అదేవిధంగా సుధీర్రెడ్డి సాబు గారు, అదే నక్క ప్రభాకర్ అన్న, హరివర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ అంత కార్యకర్తలు మరియు ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షుడు ముత్యాల యాదవ్, అదేవిధంగా జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ, వర్కింగ్ ప్రెసిడెంట్లు మచ్చేందర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ సంగీత ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన ఇలా ప్రచారం జరిగింది. ఇంటింటికి పోతే అందరు మహిళలు కానీ, ఎవరు కానీ, యూత్ కానీ చాలా ఆకర్షిస్తున్నారు. మమ్మల్ని ఎదుర్కొని ఈసారి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సునీతా మహేందర్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించి ఎంపీని చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఈరోజు ఎంపీలు 14 మంది ఎంపీలు గెలుస్తారు. రేపు దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే తప్పకుండా. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్లు మచ్చేందర్ రెడ్డి మరియు సుధాకర్ రెడ్డి, జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ మరియు ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టినాము. మా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి గెలుపు మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీ దిశగా కార్యకర్తలు పయనించాలని సిద్ధంగా ఉన్నారు. వారు విశేషమైన అనుభవం ఉన్నది. వారికి 10 సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా, ప్రస్తుతం వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా అనుభవం ఉన్నది. ఇప్పుడు వచ్చిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అయితే రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడో, ఆయనది వరంగల్ జిల్లా.
మరియు ఈటల రాజేందర్ గారిది కరీంనగర్ జిల్లా. ఇక్కడ రంగారెడ్డి వాస్తవ్యులు, సునీతా మహేందర్ రెడ్డి గారు లోకల్. మరియు మహిళా తల్లులకు నేను మనవి రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్పుకునేది ఏమనగా, మన మహిళా మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఇప్పటి వరకు మహిళా తల్లికి అవకాశం రాలే. మీరు మహిళలు ఇంటింటికి మహిళా తల్లికి అవకాశం వచ్చింది. మీరు ప్రత్యేకంగా ఏ పార్టీ అయినా ఉండండి, మహిళా తల్లికి సునీతా మహేందర్ గారికి ఓటు వేసి మన మేడ్చల్ కాన్స్టిట్యున్సీ నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీ ఇస్తే మనము మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి 2 లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని అందరికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్!